కావలి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటన ఉత్కంఠ రేపుతోంది. ఇటీవల కాలంలో మృతి చెందిన రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయన వస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి 12 వరకు మాలేపాటి కుటుంబ సభ్యులతో నారా లోకేష్ మాట్లాడే అవకాశం ఉంది. ఇటీవల కాలంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాలేపాటి అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ ఎమ్మెల్యే దగ్గుమాటిని తీసుకువచ్చి మాలేపాటి కుటుంబంతో సమన్వయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే జరిగితే కావలి కథ సుఖాంతమైనట్టే అని భావించవచ్చు. Kavali MLA Daggumati Venkatakrishna Reddy, state Agros industries chairman Malepati Subbanaidu మధ్య 2024 ఎన్నికల తర్వాత విభేదాలు ఏర్పడ్డాయి. ఇద్దరు కలిసి ఒకే వేదిక మీదకు వచ్చిన దాఖలాలేవు. మాలేపాటి సుబ్బానాయుడుకు గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ అధిష్టానం కావలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చిన విషయం తెలిసిందే. ఎన్నికల సందర్భంగా అనూహ్యంగా కావలి టికెట్ను టీడీపీ అధిష్టానం దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కట్టబెట్టింది. ఈ నేపథ్యంలో కృష్ణారెడ్డి అనూహ్య విజయం సాధించిన తర్వాత ఎమ్మెల్యేగా మాలేపాటిని పక్కన పెట్టారన్న విమర్శలు ఉన్నాయి. మాలేపాటి కుటుంబానికి వ్యతిరేకంగా రవికుమార్ చౌదరిని ప్రోత్సహించి దగదర్తి మండలంలో మాలేపాటి కుటుంబం చరిష్మాను దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేశారని దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిపై మాలేపాటి రవీంద్రనాయుడు ఇటీవల కాలంలో మృతి చెందిన సుబ్బానాయుడు బుర్రుగా ఉన్నారు. ఈ విషయంపై ఇదే నియోజకవర్గంలో ఉంటున్న ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర సైతం ఏం చేయలేని పరిస్థితి. దీంతో మాలేపాటి సుబ్బానాయుడు మానసికంగా కృంగి అనారోగ్యం పాలై మృతి చెందాడన్నది మాలేపాటి కుటుంబ సభ్యుల వాదన. ఈ నేపథ్యంలో సుబ్బానాయుడు మృతి తరువాత ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కనీసం విచారింపు కూడా చేపట్టలేదని సుబ్బానాయుడు వర్గీయులు ఆరోపిస్తున్నారు. ఈ తరుణంలోనే మాలేపాటి ఉత్తర క్రియల సందర్భంగా నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని తీసుకువెళ్లిన నేపథ్యంలో మాలేపాటి వర్గం ఆగ్రహావేశాలతో ఊగిపోయారు. కావ్య గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఎమ్మెల్యే కారును చుట్టుముట్టారు. హాజరవుతున్న వారి కోసం ఏర్పాటు చేసిన కుర్చీలను ఎమ్మెల్యే కారుపై విసిరారు. చాకచక్యంగా సెక్యూరిటీ సిబ్బంది పక్కనే ఉన్నవారు ఈ కుర్చీలను పట్టుకుని మాలేపాటి సుబ్బానాయుడు కుమారుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కారు బంపర్పై ఎక్కి వాళ్ళ కార్యకర్తలను అదుపు చేస్తూ ఎమ్మెల్యే దగ్గుమాటితో సహా రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్లను వెనక్కు పంపారు. దీంతో కావలి నియోజకవర్గంలో టీడీపీలో కాకరేపింది. టీడీపీ రెండు వర్గాలుగా మారిపోయింది. ఎమ్మెల్సీ బీదాపై కూడా దగ్గుమాటి వర్గం బిర్రుగా ఉంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి క్రమశిక్షణ సంఘం ముందు హాజరు కావాలని కోరిన నేపథ్యంలో ఎమ్మెల్యే మంగళగిరి పార్టీ ఆఫీస్కు వెళ్లారట. అక్కడ సీటు త్యాగం చేసిన వ్యక్తిపై ఇలా ఎందుకు ప్రవర్తించారంటూ లోకేష్ దగ్గుమాటిపై ఆగ్రహం వ్యక్తం చేశారన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో నారా లోకేష్ మాలేపాటి కుటుంబాన్ని పరామర్శించేందుకు గురువారం రానున్నారు. ఈ సందర్భంగా మాలేపాటి కుటుంబానికి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మధ్య సయోధ్య కుదిర్చి పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేయనున్నారు. అయితే మాలేపాటి ఉత్తర క్రియల సందర్భంగా దగ్గుమాటిని అడ్డుకున్న మాలేపాటి వర్గీయులు ఎమ్మెల్యే మాలేపాటి కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు ఇష్టపడతారా, లేక మాలేపాటి వర్గీయులు మరోసారి తిరగబడతారా అన్న అంశంలో ఉత్కంఠ ఏర్పడింది. రేపు జరగబోయే లోకేష్ పర్యటనలో ఏం జరుగుతోందో వేచి చూడాల్సిందే మరి.